గుడ్డట్టు వినాయక ఆలయం, కర్ణాటక, ఉడిపి జిల్లా. ఇది నల్లరాతి నుంచి ఉద్భవించిన ఏకైక జలధివాస గణపతి విగ్రహం. ప్రతిరోజు వెయ్యి కుండలాల నీటితో అభిషేకం, తైలభ్యంజన, పంచామృత రుద్రాభిషేకాలు చేస్తారు. ఇక్కడ వినాయక విగ్రహం మూడు అడుగుల ఎత్తు ఉండి మెడ వరకు ఎప్పుడూ నీరు ఉండి ఎదురుగా ఉన్న రంధ్రం ద్వారా స్వామిని దర్శించుకోవచ్చు. స్వామికి ఉడికించిన బియ్యం, కుడుములు నైవేద్యం. డిసెంబర్లో రథోత్సవం, వినాయక చవితి, వినాయక జయంతి, సంకటహర చతుర్థి ముఖ్య పండుగలు. నూనె దీపాల ద్వారా వెలువడే కాంతిలో శాలిగ్రామ గణపతికి తొండం, కళ్ళు, కాళ్ళు కనిపించేలా కూర్చున్న భంగిమలో చూడవచ్చు. రోజువారీ ఆచారాలు, పూజలు పూర్తయిన తరువాత ఉదయం పన్నెండు గంటలకు సందర్శన చూపిస్తారు. ఈ ఆలయం ఉడిపి జిల్లా బ్రహ్మావర్ పట్టణం తరువాత సిరియాలలో ఉన్నది. మంగళూరు నుంచి వంద కిలోమీటర్ల దూరం.